Why do you worry? ఎందుకు నువ్వు ఇంకా బెంగ పెట్టుకుంటున్నావు, ఎందుకు నీలో ఇంకా పిరికితనం ఉంది అని తిమోతిని ఆయన ధైర్యపరుస్తూ ఈ పత్రికలోని మొదటి అధ్యాయాన్ని అతనికి కేటాయించాడు. తిమోతి, నీవు సేవిస్తున్న దేవుడు నీకు వాగ్దానము చేసేవాడై ఉన్నాడయ్యా. God is the one who promise you. ఇదిగో మొదటి వచనంలో అన్నాడు, క్రీస్తు యేసునందున్న జీవమును గూర్చిన వాగ్దానమును బట్టి దేవుడు నీకు వాగ్దానమునిచ్చేవాడై ఉన్నాడు. ఆయన నీకు వాగ్దానం చేసేవాడై ఉన్నాడు. వాగ్దానము కలిగిన దేవుణ్ణి, వాగ్దానమిచ్చే దేవుణ్ణి సేవిస్తున్న నువ్వు ఎందుకు ప్రతిదానికి దిగులు, ప్రతిదానికి చింతిస్తున్నావు, ప్రతిదానికి భయపడిపోతూ పిరికితనముగా వ్యవహరిస్తున్నావు అని ఆ వ్యక్తిని, తిమోతిని ఆయన ప్రోత్సహిస్తున్నాడు. మొదట దేవుడు వాగ్దానం ఇచ్చేవాడు. మన దేవుడు వాగ్దానం ఇచ్చేవాడు అన్నప్పుడు మనకు ఆ వాగ్దానాలు గొప్ప ధైర్యాన్ని ఇస్తాయి. బైబిల్ గ్రంథములో కొన్ని వేల వాగ్దానాలు ఉన్నాయి. గతంలో అనేక సార్లు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆ వాగ్దానాలే బైబిల్ గ్రంథంలో మానవ కోటి కొరకు దేవుడు చేసిన వాగ్దానాలలో అవి ప్రమాణాలుగాను, నిబంధనలుగాను, తీర్మానములుగాను, వాగ్దాన పరిపరి పదాలు వాడబడినప్పటికీ కూడా అల్టిమేట్గా దేవుడు వాగ్దానము చేశాడు.